ఏపీ ప్రిన్సిపల్ ఛీఫ్ కన్సర్వేటర్ ఫారెస్ట్ అటవీ భూముల ఆక్రమణలపై ప్రత్యేక విచారణ చేస్తున్నాం. చిత్తూరులో 32.63 ఎకరాల భూమి ఆక్రమణ గురైంది. జిల్లా కోర్టులో ఈ ఆక్రమణపైన ఛార్జ్షీట్ సిద్ధమవుతుంది. ఇంకా చాలా చోట్ల ఆక్రమణలు గుర్తించాం. మంగళంపేటలో ఆక్రమణలు నలుగురి పేరు మీద ఉన్నాయి. 15 ఎకరాలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, 10.8 ఎకరాలు ఇందిరమ్మ, 21 ఎకరాలు మీముద్దీన్ రెడ్డి 0.89, ఇందిరమ్మ 1.89, డమ్మీ పట్టా 18.94 ఎకరాల ద్వారా ద్వారకానందారెడ్డి పేర్ల మీద ఉన్నాయి. సర్వే నెంబర్లు 295 1 CDE 296 1A 1B కింద భూములున్నాయి. అంతా మామిడి తోటగా 553 మామిడి చెట్లు ఉన్నాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో ఈ భూములన్నీ వెబ్ల్యాండ్లో చేర్చుతారు. రెవెన్యూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు సంయుక్తంగా ఈ పని విషయంలో పనిచేస్తున్నాయి. 1968 తర్వాత ఎలా ఎవరికి వచ్చాయి అనేది రెవెన్యూ అధికారులు నిర్ణయిస్తారు. కోర్టు ఆదేశాల ప్రకారం విధానాలు అనుసరిస్తున్నాం. 86 మీటర్ల రోడ్డు అదనంగా వేశారు.
37 రోజులు ఏ లెక్కలో లెక్కేసుకుంటావో నీకు ఏ నెల అయింది కూడా గుర్తులేదా? 41 రోజు 10వ నెలలో, 10వ నెలలోది, 10వ నెలలోది 40.
మనిషి ఉంటే బయట
ఇదిగో రెండు పుల్లులు ఉన్నాయి ఇక్కడ. ఏదో ఒకసారి కాంటిచ్చు.
రా. బిల్డింగ్ ఎందుకు లేదా? బిల్డింగ్ అవసరమా? ఏం పని పాటలేదండి, అందరూ చెడదగుంటే మామూలు కాదు. ఊరికే విగ్గులు పెడతాం.
అన్న, ఏందన్న ప్రెస్ మీట్ దేని గురించి?
ఇదేంటంటే ఇప్పుడు కోర్టులో మనం ఫైల్ చేసాం కదండి నెక్స్ట్ ప్రాసెస్కి. అది వచ్చిన తర్వాత కోర్టులో ఫైనలైజ్ అయిన తర్వాత ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్
అంటే సార్ ఒక విషయం.
అంటున్నానండి.
ఏ విధమైన స్టెప్స్
అంటే ఏ విధమైన చర్యలు అనేది నేను ఏంటంటే ఒక యాక్షన్ ఇనిషియేట్ అయింది కదండి, further course of action as per rules ఉంటుంది. మన ఏంటంటే ఒకటి ఏంటంటే మనం కేసు బుక్ చేసాం అయింది, ఒకళ్ళు అదర్ సైడ్ వాళ్ళు రిట్ పిటిషన్ కూడా ఫైల్ చేశారు. దాని మీద కూడా కోర్టు అనేది డ్యూ ప్రాసెస్ ఫాలో అవ్వమంది. Will follow the due process. Court ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం అది ఫాలో అవుతాం. అదేంటంటే అది ఎలా తీసుకుంటాం అనేది మీకు తెలుస్తుంది కదా.
అంటే సామాన్యులు తీసుకున్నట్టు తీసుకుంటారా, విఐపీలు ట్రీట్మెంట్?
ఎవరికైనా కూడా కేసు ఇష్యూ వచ్చేటప్పటికి ప్రాసెస్ ఫాలో అవ్వాలి కదా, అది ఫాలో తీసుకున్నాము అంటే మనం గుర్తించేసి తీసుకున్నాము.
తీసుకున్నారు.
ఇప్పుడు ఏంటంటే ఆ ప్రాసెస్ ఫాలో అయ్యి ఎవిక్షన్ ఆర్డర్స్, ప్రాసిక్యూషన్ అంతా కూడా సెపరేట్ గా
అంటే ఏమేం చేశారు సార్? అంటే దాన్ని మీ ఆధీనంలో
అంటే మేము డిమార్కెట్ చేసామండి.
ఆ 32 ఎకరాలు
ఇప్పుడు ఏంటంటే ట్రీస్ ఉన్నాయి కదా,
సార్.
సార్, 32 ఎకరాలు వాళ్ళు ఏదైనా అంటే మీరు ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళు ఏదైనా యాక్టివిటీస్ అందులో చేస్తున్నారా? దాన్ని ఏ విధంగా?
అదే కదా చెప్పి మ్యాంగో గార్డెన్ వచ్చిందనమాట దాంట్లో. సో మ్యాంగో గార్డెన్ వచ్చితే ఎంత మనకి ఎన్ని చెట్లు ఉన్నాయి కూడా గుర్తించాం అనమాట. పిల్లర్స్ కూడా మళ్ళీ మనం 26 పిల్లర్స్ కూడా మళ్ళీ పెట్టేసాం, అంటే డిమార్కెట్ చేసాం.
అంటే ఈ 32.69.
ఈ 32 acres demarcate చేసాం అనమాట. చేసేసి ఫర్దర్ గా ఎవరు చేశారు మీద యాక్షన్ ఉండాలి కదా, దానికోసం పిఓఆర్ బుక్ చేసి అది నడుస్తుంది.
పవన్ కళ్యాణ్ గారు నేను ఒక మాట అన్నారండి.
సో ఇప్పుడు వాళ్ళ ఎంజాయ్మెంట్
అటవీ మధ్యలో ఒక భూమి ప్రైవేట్ భూమి ఎలా ఉంటుందని that's major question.
అదే అన్న.
అనదర్ మీరు చెప్పిన దాంట్లో 32 ఎకరాలు మాత్రమే అంటున్నారు కదా, మొత్తం 75 ఎకరాలు ఆ భూమి కూడా గతంలో ఎప్పుడైనా అటవీ భూమి అది గుర్తించారా?
అది గజెట్ లోనే ఎన్క్లోజర్ గా రికార్డ్ అయిందని చెప్తున్నాం కదా. అంతే, ఎన్క్లోజర్ డిస్క్రిప్షన్ బట్టే మనం డిమార్కెట్ చేసాం ఏదైతే 32 ఏకర్స్ ఉందో అనేది, దాన్ని బట్టే చేసామండి. బట్ ఆ సార్ చెప్పి మీరు అంటున్నారు చూడండి, మీ పాయింట్ కూడా కరెక్టే. ఎందుకంటే అది ఎలా వచ్చింది, ఎలా ట్రాన్స్ఫర్, ఒక 68 అయినప్పుడు ఎవరి పేరు మీద ఉంది ఒరిజినల్ గా, తర్వాత ఎవరికి వచ్చింది, అవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ చూస్తారండి.
1968 తర్వాత.
అంటే ఎక్కడా కూడా ఆక్రమణ చేయలేదు, అవన్నీ కూడా పాతకాలం నుంచి ఉన్నాయి. 2000 ముందే రిజిస్ట్రేషన్ జరిగిందంటే కూడా ఎల్పి
అదే అండి, అవన్నీ రెవెన్యూ అథారిటీస్ డీల్ చేసి మా వరకు ఏంటంటే ఈ కమిటీలు కూర్చున్నది ఏంటంటే ఆ ఫారెస్ట్ ఏరియా అంత అని తేల్చడానికి.
ఫారెస్ట్ ఏరియా అయితే ఆక్రమించారు
దాని మీద మనం ఏంటంటే దాన్ని డిమార్కెట్ చేసి పిల్లర్స్ వేసేసి మనం దాన్ని సెపరేట్ చేస్తాం దాని నుంచి. సో ఇప్పుడు ఏంటంటే ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ కి కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే మనం ఆనరబుల్ కోర్టులో ఎప్పుడైనా చేసినప్పుడు ఏంటంటే ఆ డీటెయిల్స్ కోర్టు పరిధిలో ఉంటాయి కాబట్టి మేము సబ్జెక్ట్ అవుతుంది మీకు.
అంటే ఒక విషయం, అటవీ భూమిలో రోడ్డు వేయాలంటే చుట్టూ వాళ్ళ భూమి ఉంది, అంటే చుట్టూ మధ్యలో వాళ్ళ భూమి ఉంది, అటవీ భూమిలో నుంచి వాళ్ళ భూమిలోకి వెళ్ళాలి. మీ పర్మిషన్ లేకుండా రోడ్డు వేయరు కదా. ఇది క్వశ్చన్. రేపు భవిష్యత్తులో దాన్ని క్లోజ్ చేస్తారా?
అంటే రోడ్డు కూడా మనకి ఏంటంటే అది అది అక్కడ ఒక నోటిఫికేషన్ లో కూడా రోడ్డు గురించి చిన్న మెన్షన్ ఉందండి. సో అది ఎవరు వేశారు ఏంటనేది అది మనం కాదు, ఈ రోడ్డు రైట్ ఆఫ్ వే అనేది మనకి పర్మిటెడ్ రైట్ ఆఫ్ వే అనేది ఏది ఎప్పుడు జరిగింది అనేది రైట్ కాదు, రైట్ ఆఫ్ వే నోటిఫికేషన్ ఉంది సార్ మనకి, అప్పుడు నోటిఫికేషన్ లోనే ఉంది. సో దాంట్లో రోడ్డు అంటే రోడ్డు ఎలా వచ్చింది, ఎవరు వేశారు అనేది అది వేరే ఏజెన్సీ చూస్తారు.
sir. Right of way up to estate వరకు ఉందా సార్?
అంటే దాని లెంత్ ఏంటంటే అంటే యాక్చువల్ ఇప్పుడు ఏంటంటే ఏరియా ఇప్పుడు 2.5 కిలోమీటర్స్ ఉంది.
కొంతవరకే ఉంది కదా సార్.
అప్పుడు మనకి నోటిఫికేషన్ అని ఏంటంటే సమ్ ఎంత వచ్చింది అది
This is as per the this thing, sir, right of way permit 2.14 permitted 2.5.
2.413 అనేది గజెట్ లో ఉన్నది permitted Length అనమాట.
కానీ అంతకంటే ఎక్కువ వేశారు కదా సార్.
2.5 కిలోమీటర్స్ ఉంది, అంటే 100 మీటర్స్ పెరిగింది. సో ఈ 100 మీటర్స్ ఎలా పెరిగింది అనేది కూడా ఫర్దర్గా మనకు దీంట్లో వస్తాయి కదండి. ఇప్పుడు మనకి నోటిఫికేషన్ 1968 నోటిఫికేషన్ ఉన్నదండి, తర్వాత డైవర్ట్ చేసింది కాదండి. సో దీనిలో ఈ 2.4415 అనేది రైట్ ఆఫ్ వే కింద ఉంది లెంత్. మనకు యాక్చువల్గా మెజర్ చేస్తే అంటే 2.5 అయింది. ఇదే there is a difference of 78 meters something, అంటే మీటర్స్ లో చూస్తే 87 meters, 87 meters excess వచ్చింది. సో ఇవన్నీ కూడా మనకి ఫర్దర్ దీంట్లో తెలుస్తుంది. రోడ్డు ఎవరు వేసారు ఏంటని కూడా అది వస్తుంది.
సార్, సామాన్యుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్.
మేము తీసుకున్న యాక్షన్ గురించి చెప్తున్నాం కదా. తర్వాత ఏం చేసామంటే మేము ఎంక్రోచ్మెంట్ మీద జాయింట్ ఇన్స్పెక్షన్ సర్వే టీమ్ వేసేసి ఎంక్రోచ్మెంట్ ఏరియా ఎంత ఎంక్రోచ్మెంట్ ఏరియా ఫారెస్ట్ ల్యాండ్ అయ్యింది గుర్తించాం. తర్వాత మీరు అంటున్నారు కదా రోడ్డు ఎవరు వేసారు, ఎందుకు వేసారు, అవన్నీ కూడా ఫర్దర్ ఎంక్వైరీస్ తెలుస్తుంది. సో అది మా సైడ్ నుంచి వైలేషన్ అయితే మేము యాక్షన్ తీసుకుంటాం. అది లేకపోతే ఏదైనా డిపార్ట్మెంట్ వేసారు అన్ని కూడా, ఈవెన్ మీరు బిల్డింగ్ అంటున్నారు కదా దానికి ఎవరు పర్మిషన్ అవన్నీ కూడా సబ్సిక్వెంట్ వాటిలో అది వేరే వింగ్ చూస్తుంది. మా వరకు ఏంటంటే ఫారెస్ట్ ల్యాండ్ ఆక్యుపై చేసిన దాని వరకు మేము చేసాం అనమాట.
అంటే పెద్దిరెడ్డి అన్న నలుగురు.
చెప్తున్నాం కదా నలుగురు పేరు మీద ఉన్న ఎన్క్లోజర్ అనమాట అది. సో ఆ ఎన్క్లోజర్ పక్కన మా ఏరియా ఆక్యుపై చేశారు, ఫారెస్ట్ ఏరియా ఆక్యుపై చేశారు.
అండ్
దాని మీద ఈ నలుగురు దీని మీద కేసు బుక్ చేసింది జరిగింది.
కానీ 77.
సార్ మేము ఎలాంటి
డిఫరెన్స్ వస్తుంటాయండి. నేను చెప్పేదంతా ఎకరాల్లో చెప్తున్నా, ఎకరాలు చెప్తున్నా.
ఓకే, అదే ఎకరాల్లో
అంటే ఆ సర్వే అన్ని ఒకే సర్వే నెంబర్ కింద
అవును, అంటే సర్వే నెంబర్ కూడా మన దగ్గర ఉన్నాయండి లిస్టు.
ఎకరాల్లో.
సర్వే నెంబర్ ఏదంటే
ఎన్ని సర్వే నెంబర్ల కింద?
291/1, 295/1, 295/1B, 295/1C, 295/1D, 295/1E, 296/1A and 296/1B. These are the survey numbers. Enclosure ఉన్న సర్వే నెంబర్స్. మాకు ఏంటంటే మాకు ఆర్ఎఫ్ నోటిఫికేషన్ దాని సర్వే నెంబర్లు ఉండవు అనమాట. సో ఇవేంటంటే అక్కడ ఉన్న ఎన్క్లోజర్కి ఇచ్చిన సర్వే నెంబర్స్ నేను చెప్పాను.
అంటే ఇప్పుడు మీరు ఓవరాల్ చెప్పారండి, కానీ ఆక్రమించిన భూమి ఎవరెవరి పేరు మీద ఎంత ఉంది మీరు ఓవరాల్ గా చెప్పేశారు.
ఇది అంటే అలా కాదండి.
ఇప్పుడు 77 ఎకరాలు చెప్పారు, కానీ ఆక్రమించిన భూమి 33
30
32 ఎకరాలు.
ఎకరాలు ఎవరి పేరు మీద ఎంత ఉంది అది చెప్పండి.
అదే నేను చెప్తున్నానండి. ఈ ఏంటంటే ఈ నలుగురు పేరు మీద ఎన్క్లోజర్ ఉందండి.
కంబైన్.
దీనికి ఆనుకుని ఉన్న భూమిని ఆక్యుపై చేశారు. అందుకని నలుగురు పేరుని మేము POR లో చేర్చడం జరిగింది మా కేసు. సో వాళ్ళు అంటే అంతా ఇది మనకి మ్యాంగో గార్డెన్ అది బేసికల్గా. అంటే మనకి మామిడి చెట్లు ఉన్నాయి దాంట్లో మేము చూసిన దాంట్లో. సో ఆ మామిడి చెట్లు కూడా మనకి ఎన్ని ఉన్నాయంటే 560 ఉన్నాయి అనమాట mango trees. 553 mango trees, మిగతా నేరేడు, మిగతా అదర్ ట్రీస్ ఉన్నాయి. 1 కోకోనట్ ట్రీ ఇవి ఉన్నాయి అనమాట మన ల్యాండ్. సో ఈ ల్యాండ్ మనకి ఏంటంటే ఎవరికెవరికి జస్ట్ బౌండరీస్ ఉంటే మనం పలానా పలానా ఆక్యుపై చేసామని చెప్తాం. దీని ఎంక్లోజర్ పక్కన ఉంది కాబట్టి మనం అందరికీ ఇచ్చాము. యాక్చువల్లీ ఏంటంటే ఈ రోజు మనకి చాలా మంది ప్రెస్ నుంచి డిఫరెంట్ ఇష్యూస్ మీద అడుగుతున్నారు. దానికోసం ఏంటంటే ఈ రోజు అందరికీ అంటే క్లారిటీ ఇద్దామని ఈ రోజు అందరిని పిలిచాను. మీరు అందరూ వచ్చినందుకు వెరీ మచ్ thanks.
Start అవుతుంది.
మీరు ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే మాకు క్లారిటీ కోసం అడిగితే నేను దానికి చెప్తానికి రెడీ.
ఇంకా సార్, ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టారు కదా, అప్పుడు ఆల్రెడీ అటవీ భూములు చాలా అన్యాక్రాంతం అయిపోతుందని చెప్తున్నారు.
అవునండి.
ఇప్పుడు మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్, ఈ మధ్య ఈ ప్రభుత్వం వచ్చాక మీ మంత్రి గారు అధికారుల ఆదేశాలతో చాలా వరకు సర్వే చేశారు. మొత్తం అది ఎక్కడెక్కడ ఎంత ఉంది, ఎంత పోయింది, ఎవరి ఆధ్వర్యంలో ఎంత ఉంది అనేది మీ దగ్గర ఉన్న డేటా.
అవునండి. అవన్నీ కూడా ఏంటంటే సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నామండి. మనకి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఏంటంటే దీని మీద ఇది ఆక్రమణ మీద ఉక్కుపాదం మోపాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ అంటే మనకి డిపార్ట్మెంట్కి క్లియర్ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఏంటంటే మనకి ఇంతకుముందు ఒక ఏంటంటే ప్రెస్లో ఒక ఇష్యూ వస్తే ఇది చిత్తూరులో కూడా దాని మీద మేము జాయింట్ కమిటీ, సర్వే కమిటీని ఒకటి కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది గవర్నమెంట్. ఆ కమిటీ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చిందండి. సో ఆ రిపోర్ట్ ప్రకారం ఏంటంటే మనకి రిపోర్ట్ ప్రకారం మనకి 32.63 acres land మన ఫారెస్ట్ ల్యాండ్ ఆక్యుపై చేయడం జరిగిందని మాకు నిర్ధారణ అయిందంట.
నా దాంట్లో
మన కమిటీ రిపోర్ట్ చేసింది. దాని మీద మాది ప్రిలిమినరీ అఫెన్స్ రిపోర్ట్ అని మన ఫారెస్ట్ యాక్ట్ ప్రకారం పిఓఆర్ బుక్ చేసేసి దాని అంతా ప్రాసిక్యూషన్ కోసం కోర్టులో ప్రొడ్యూస్ చేసిన జరిగిందండి. దాంట్లో అంటే డిస్ట్రిక్ట్ కోర్టులో ఇప్పుడు ఏంటంటే మనకి ఛార్జ్ షీట్ అదంతా ఫైలింగ్ స్టేజ్లో ఉంది. వన్స్ అది అయిపోతే ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ జరుగుద్ది. అదే దాని మీద దీనికి రిలేటెడ్గా కొన్ని రిట్ పిటిషన్స్ కూడా ఫైల్ అయినాయి హైకోర్టులో. దానికి కూడా మేము కౌంటర్స్ సబ్మిట్ చేసాం. ఇది ప్రాసెస్లో ఉంది కాబట్టి మేము ఎక్కువ దీని గురించి చెప్పకూడదు, సబ్జెక్ట్ అవుద్ది. అదే మీరు అందుకని ఫోన్లో అడుగుతున్నారని దాని గురించి చెప్పడానికి పిలిచాం అనమాట.
సార్, ఇప్పుడు అటవీ శాఖ భూముల ఆక్రమణలకు సంబంధించి ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా మీతో సమీక్ష సమావేశాలు నిర్వహించారు. అసలు మీకు ఎలాంటి ఆదేశాలు ఇచ్చారు?
అవును, అదేనండి, ఇలాంటి వాటిలో చాలా స్ట్రిక్ట్గా ఉండాలని నేను ఎక్కడికక్కడ మేము కమిటీస్ కాన్స్టిట్యూట్ చేసి అంటే సర్వే అనేది పక్కగా జరిగేటట్టు చూస్తున్నామండి. ఎక్కడైతే ఉంటే ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడున్నా కూడా దానికి ఒక టైం బౌండ్ మేనర్లో ఎవిక్షన్స్ చేపించడం అనేది మన బాధ్యత. అది డ్యూ ప్రాసెస్ ఫాలో అవ్వాలి కదా కోర్టు మన దీని ప్రకారం రూల్స్ ప్రకారం ఆ ప్రాసెస్ ఫాలో అవుతున్నాం అనమాట. అదే మేము ఏంటంటే ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో ఏది కూడా వదిలేది లేదు, అన్నింటి మీద యాక్షన్ తీసుకుంటాం. ఆ సర్వే అంటే ఆ ప్రాసెస్ ఫాలో అయ్యి చేస్తాం.
సార్, పవన్ కళ్యాణ్ గారు
32.63 ఎకరాలైనా ఇంకా అదనంగా ఇంకా ఇంకా ఆక్రమణలు ఏమైనా
సార్,
అంటే అక్కడ ఉన్న దాని ప్రకారం అది ఉంది 32.63 ఎకరాలని తేలింది.
ఇంకెక్కడైనా
దాని మీద మేము ఆల్రెడీ కేసు ఫైల్ చేసి చేస్తున్నాం దాని ఎవిక్షన్ కోసం అనమాట.
ఇంకా ఇంకేమైనా
అంటే ఇదంతా మన అటవీ అధికారులంతా ఆధీనంలో తీసుకుంటారు సార్ ఇది ఆక్రమించిందని.
అదే నా ప్రాసెస్ ఫాలో అవుతున్నామండి.
అదే అంటే 32.63తో పాటు ఇంకా
కోర్టు మనకి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తేల్చాం. అంటే మా వరకు ఏంటంటే మేము ఫారెస్ట్ రిలేటెడ్ గానే చూసామండి కేసు.
ఇది
ఆ?
రిలేటెడ్ గానే అంటున్నారు కదా.
అదే అన్న, ఫారెస్ట్ ఎంక్వైరీ అంటే ఫారెస్ట్ ల్యాండ్ ఎంత ఎంక్వైరీ ఇది చేశారు వచ్చింది. బట్ ఈ ప్రాసెస్ వెబ్ ల్యాండ్ లో ఎలా వచ్చింది, ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఫర్దర్ ఎంక్వైరీలో డిఫరెంట్ గా వస్తాయండి వన్స్ ఇది కేసు ఇది అయిన తర్వాత.
ఇప్పుడు నేను డిప్యూటీ సీఎం గారు మొత్తం అన్ని కలిపి వెబ్ ల్యాండ్ లో పెట్టాలి, ఫారెస్ట్ లో ఎంత ఆక్రమణ ఉంది, ఎంత ఎంత అంటున్నారు కదా సార్. ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది? చేస్తున్నారా? స్టార్ట్ చేస్తున్నారా లేదా?
అది ఇప్పుడు అదేనండి, ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు వచ్చిన తర్వాత ఏంటంటే ఇది స్పెషల్ ఫోకస్ పెట్టారు, ఏది ఎంక్రోచ్మెంట్ మీద. సో దానికోసమని ఇది వెబ్ ల్యాండ్ లో పెట్టడం ఒకటి, మొత్తం అన్ని కూడా ఓవర్ అంటే రెవెన్యూ అథారిటీస్ ఇది ఎలా చేసామో అందరం కలిసి, ఇది revenue authorities, survey and land records అందరూ కలిసి చేస్తేనే మన క్లారిటీగా మన క్లియర్ గా వస్తున్నాయి కదా. ఇప్పుడు ఫ్యూచర్ లో కూడా అన్ని మనకి ఎంక్రోచ్మెంట్స్ చేసే ల్యాండ్స్ గుర్తించేటప్పుడు దానికి డ్యూ ప్రాసెస్ ఫాలో అయ్యేటప్పుడు ఆ డిపార్ట్మెంట్స్ మనం తీసుకుని హెల్ప్ తోనే మేము చేస్తాం.
సరే, డమ్మీ పట్టా అన్నారు కదా, ఆ డమ్మీ పట్టా ల్యాండ్ అన్నప్పుడు మరి ఎన్క్రోచ్మెంట్ లో ఫైండ్ అయితే అది 1.89 acres అంటే అది మళ్ళీ వెబ్ ల్యాండ్ లోకి వెళ్ళేటప్పుడు వెబ్ ల్యాండ్ లోకి వెళ్ళాలి.
అది చిన్న ఏరియా అండి, 1.8 1.8. అదే అన్న, ఎందుకు వచ్చింది అలాగే ఎందుకు రాశారు అనేది అన్ని కూడా వాళ్ళు రెవెన్యూ అథారిటీస్ స్పెషల్ గా చేస్తారు. మన వరకు వచ్చేటప్పటికి ఏంటంటే ఈ నలుగురు వ్యక్తులు పక్కన ఉన్న ల్యాండ్ కాబట్టి కేసు బుక్ చేయడం జరిగింది. అందువల్ల
అంటే ఒకవేళ అది ఫారెస్ట్ ల్యాండ్
కాదు, ఇది ఎంక్లోజర్ లో ల్యాండ్ గురించి చెప్పాను. 77.54 acres land enclosure land అంటున్నాను చూడండి, దాంట్లో డిస్ట్రిబ్యూషన్ గురించి చెప్పాను అనమాట. ఏ సర్వే నెంబర్స్ ఎంత ఎక్స్టెంట్ ఏ ఎవరెవరి పేరు మీద ఉంది అంటే వెబ్ ల్యాండ్ అన్నారు కదా, వెబ్ ల్యాండ్ పేరు మీద అదే అనమాట. సో దాని పక్కన ఉన్న ఫారెస్ట్ ల్యాండ్ ఆక్యుపేషన్ గురించి నేను చెప్తున్నాను, 32.63 acres. So ఇది ఇష్యూ. మనం ఏంటంటే
అంటే ఇప్పుడు 32
ఇప్పుడు ఎందుకంటే ఇంతకు ముందు ఎప్పుడు కూడా అంటే అటవీ శాఖ మంత్రులు కానీ ఈ ఇష్యూ ప్రాసెస్ మీద ఎక్కువ పట్టించుకోలేదు కాబట్టి మనం ఏంటంటే మన ప్రాసెస్ ఫాలో అవుతున్నాం. ఇప్పుడు ఏంటంటే మన డిప్యూటీ సీఎం గారి ఉద్దేశం ఏంటంటే ఇవన్నింటిని కూడా మళ్ళీ డిపార్ట్మెంట్ కంట్రోల్లో తీసుకురావాలంటున్నారు కాబట్టి స్పెసిఫిక్ అంటే ఇప్పుడు వెబ్ ల్యాండ్ కావచ్చు, అదర్ ఇది మన రెవెన్యూ డిపార్ట్మెంట్, అదర్ ఏజెన్సీస్ అన్ని కలిసి చేయాలన్నారు కాబట్టి ఇది మంచి ఇన్నోవేటివ్ వే. అంటే స్ట్రింజెంట్ గా మనం యాక్షన్ తీసుకుంటానికి కూడా కుదురుతుంది అనమాట. ఎందుకంటే మనకి డిపార్ట్మెంట్ కూడా, మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా కలిసి చేస్తాం కాబట్టి యాక్షన్ స్పీడీగా యాక్షన్ తీసుకుంటానికి ఉంటుంది, త్వరగా కూడా సెటిల్ అవుతాయి.
అంటే ఇప్పుడు ఒక విషయం సార్, ఈ ల్యాండ్ అటవీ భూమి అటవీ భూమేతరగా మారడానికి చాలా పెద్ద ఫైల్ ప్రాసెస్ కావాలి.
సార్, ఇప్పుడు ఈ నలుగురు కలిసి
కింద నుంచి పైకి, ఎంఆర్ఓ నుంచి మీ దాకా.
అవునండి,
ఎందుకంటే డీనోటిఫై కావాలి కదా 33 ఎకరాలు.
డీనోటిఫై కాదండి ఇది, అదే చెప్తున్నాను.
మరి వెబ్ ల్యాండ్కి ఎలా వచ్చింది 77 ఎకరాలు?
అది మనకి నోటిఫికేషన్ లోనే ఎంక్లోజర్ అని ఉందండి. ఎంక్లోజర్ ల్యాండ్ ఈ వేరే పేరు మీదకి ఎలా మారింది, వెబ్ ల్యాండ్కి ఎలా వచ్చింది అంతా కూడా అది సెపరేట్, అది మనకి రెవెన్యూ అథారిటీ చూసే సబ్జెక్ట్.
మరి మీ కమిటీ అది చూడలేదా?
మా వరకు గుర్తించింది ఏంటంటే ఎంత ఏరియా ఫారెస్ట్ ల్యాండ్, ఈ కమిటీ జ్యూరిడిక్షన్ అంతవరకు, మిగతా మీరు వేసిన కూడా ఫర్దర్ ఎంక్వైరీలు తెలుస్తాయి.
సార్, ఈ 32.63 acres
చోటు ఉన్నాయండి, అది ఉన్నాయి, మీకు చెప్తాం అది.
అవి ఎంత ఉంటాయి సార్? అవి ఎన్ని ఎకరాలు ఉంటాయి?
అంటే మనకి ఎంక్రోచ్మెంట్స్ అనేది ఏంటంటే డిఫరెంట్ స్టేజెస్ ఉన్నాయన్నమాట. ఐడెంటిఫై అది ఇప్పుడు మనకి ఏంటంటే అది మనకి ఏదైతే ఫైల్ అయిందో అవి చెప్పడం బాధ్యత, కానీ మిగతావి చెప్పడానికి మనకి ఇప్పుడు ఇది సమయం కాదు కదా.
సార్, ఈ పర్టికులర్గా మంగళంపేట ఇష్యూలో మీరు ఇప్పుడు 32.63 acres ఉంది కదా సార్, అది మళ్ళీ అటవీ శాఖకు బ్యాక్ తెచ్చుకున్నారా? ఇంకా ప్రాసెస్ లో ఉందా?
ప్రాసెస్ లో ఉంది అని చెప్తున్నాను. కోర్టుకి మనం ఆల్రెడీ సబ్మిట్ చేసిన తర్వాత డ్యూ ప్రాసెస్ ఉంటుంది అనమాట.
Okay
so eviction process follow అవుతున్నాం, ఆ ప్రాసెస్ లో ఉందన్నమాట. కోర్టులో కేసు ఉంది, మన ఆనరబుల్ కోర్టులో మనం పెట్టిన తర్వాత దానికి ఛార్జ్ షీట్ ఇష్యూ చేసి ప్రాసిక్యూషన్ ఆ ప్రాసెస్ అంతా అయిన తర్వాత మనం
ఓకే సార్, దానికి వాళ్ళు అంతకుముందు కంచె అవన్నీ వేసుకున్నారు కదా సార్, అవి తొలగించారా సార్?
అవును నేర్చుకున్నాం. దాని మీద అదే అదే అన్న, దాన్ని తొలగించడానికి ఇప్పుడు ఇదంతా తొలగించడం ఏంటంటే ఇది part of eviction process follow
ఓకే.
sir
అవుతాం అది.
సో
మాజీ
అంటే స్వామి సార్ ఒకసారి ఒకటి, మీరు
ఐడెంటిఫై అయితే చేస్తారు
ఇప్పుడు మనకేంటంటే మనకి ఇప్పుడు ఆ రకంగా చూసుకుంటే ఏంటంటే
ఇప్పుడు
సార్.
అది అంటే అది మనం ఎవిక్ట్ చేసినట్టే లెక్క, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇన్స్పెక్ట్ చేసాము, అది మా ఏరియాని డిమార్కెట్ చేసుకున్నాం, అంత అయిందనమాట. But further course of action ఉంటుంది కదండి, దానికి ఆ ప్రాసెస్ ఫాలో అవుతుంది.
సార్.
అంటే ఇప్పుడు దాకా మీ అధికారులు ప్రమేయం లేకుండా అంత పెద్ద వ్యవహారం జరిగిందా?
అంటే
ఎంతమంది మీద మీరు చర్యలు తీసుకుంటున్నారు?
అంటే అదే ఇవన్నీ కూడా అదే నేను చెప్పేదండి, మేము జనరలైజ్ చేసి ఏది చెప్పము, ఏది కూడా స్పెసిఫిక్ గా. ఇప్పుడు ఏదంటే ఇప్పుడు ఒక కేసు వచ్చింది అనుకోండి, ఆ కేసు పరంగా ఏమున్నాయో దాంట్లో అధికారులు ఎవరున్నా కూడా ఉపేక్షించేది లేదు. ఇప్పుడు మన ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు చెప్పేది ఏంటంటే ఎవరిని ఉపేక్షించవద్దు, ఐరన్ హ్యాండ్ తో డీల్ చేద్దామని.
సార్ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కూడా కొన్ని అభియోగాలు వస్తూ ఉన్నాయి. అసలు ఏం గుర్తించారు అసలు మీరు? నిన్న పవన్ కళ్యాణ్ కూడా హెలికాప్టర్లో ఏరియల్ సర్వే చేశారు. ఆ సమయంలో అసలు మీరు ఏమేమి గుర్తించారు? దానికి సంబంధించిన అసలు డీటెయిల్స్ ఏంటి అసలు?
అదేనండి, అది మన ఏరియా సర్వే చేసినా ఏం చేసినా కూడా ఏంటంటే అది మనకేంటంటే అది ఏరియా అంటే ఒక ఎన్క్లోజర్ అనేది ఉందన్నమాట. ఫారెస్ట్ లో మంగళంపేట ఏరియాలో ఎన్క్లోజర్ ఉంది, అది ముగ్గురు నలుగురు పేర్ల మీద ఉన్నాయి అన్నమాట.
ఎవరి పేరు మీద ఉన్నాయి సార్?
అది కూడా మనకి లిస్ట్ ఆఫ్ పీపుల్ ఎవరెవరి పేర్ల మీద ఉంది అనేది 1 2 3 4 ఉందండి మొత్తం. అది నలుగురు పేరు మీద కూడా అఫిడవిట్స్ ఫైల్ అయింది. సో నలుగురు ఏమిటంటే ఒక మనకి ఒక 15 ఎకరాలు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారని ఆయన పేరు మీద ఉంది.
నలుగురు ఎవరు?
తర్వాత ఒక 10.8 ఎకరాలు Shrimati P Indiramma wife of late P Bhaskar Reddy గారి పేరు మీద ఉంది. తర్వాత 21 acres land P Mithun Reddy గారి పేరు మీద ఉంది. తర్వాత 0.89 acres land P Indiramma గారి పేరు మీద ఉంది. తర్వాత 1.8 acres dummy పట్టా ఒకటి గుర్తించాం. తర్వాత 9.11 acres P Indiramma and wife of late P Bhaskar Reddy గారి పేరు మీద ఉంది. తర్వాత 18.94 acres land P Dwarakananda Reddy పేరు మీద ఉన్నాయి అన్నమాట. అంటే యాక్చువల్గా ఉన్న ల్యాండ్ అక్కడ అంటే 77.54 acres land అంటే ఎన్క్లోజర్ ల్యాండ్ వీళ్ళ పేరు మీద ఉందన్నమాట. ఈ ల్యాండ్కి ఆనుకుని 32 acres land లో ఎంక్రోచ్మెంట్ అంటే ఫారెస్ట్ ల్యాండ్ ఆక్యుపై చేయడం జరిగిందంట. ఈ ఎన్క్లోజర్ కి పక్కన, అంటే ఎన్క్లోజర్ 77.54 acres land పక్కన ఒక 32 పాయింట్ మీకు చెప్పాను కదా 63 ఏకర్స్ ల్యాండ్ ఆక్యుపై చేయడం జరిగింది. దాన్ని గుర్తించాం. దాన్ని గుర్తించేసి దాన్ని మనకి ఇప్పుడు ఏంటంటే తీసుకున్న తర్వాత ప్రాసెస్ ఫాలో అవ్వాలి కదా, దానికోసమని కోర్టులో చేసాం.
సార్ ఇప్పుడు.